అన్నా నమస్తే అన్నా, మీ పేరు,
నమస్తే బస్సు. నా పేరు వినోద్ కుమార్ బస్సు.
ఏం పని చేస్తారు,
మాది హెయిర్ కటింగ్ షాప్, సెలూన్ మాది.
ఎలా ఉంది వ్యాపారం, పర్లేదా?
పర్ల బస్సు, ఏదో పర్ల ప్రజెంట్ అయితే అలా వెళ్తుంది.
మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మీద లిక్కర్ స్కామ్ నడుస్తుంది. లిక్కర్ స్కామ్ విషయం కింద మాజీ ఎంపీ మిథున్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ పరంగా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా?
అంటే అది ఎలా చెప్తామండి, అది ఇప్పుడు మనం గతంలో చూసుకుంటే తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత గారు ఉన్నారు. ఆవిడ అధికారంలో ఉన్నప్పుడు ఆవిడ మీద ఏవో అభియోగాలు మోపబడ్డాయి. అదేదో నే తేలింది. ఎలా చెప్పాలంటే అది ఇప్పుడు మనకి పోలీస్ దర్యాప్తులో తేలింది, సిబిఐ దర్యాప్తులో తేలింది. ఇప్పుడు చట్టానికి ఎవరైతే ఎవరు వ్యతిరేకులు కాదు బాస్. ఏదైనా సరే తప్పు చేస్తే ఎవరైనా సరే అది ప్రజలు చట్టానికి ఎవరు వ్యతిరేకులు కాదబ్బా.
అని ఇప్పుడు చూసుకుంటే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే కనుక ఆయన పార్టీ నామరూపాలు లేకుండా ముక్కలైపోద్ది అంటారా, లేదంటే ఆయన పార్టీ ఉంటుంది అంటారా?
అది మనం ఎలా చెప్పగలం బాస్. అది పబ్లిక్, అది అది ఎలాగంటే అది ప్రజల నిర్ణయం. అది ప్రజలే ప్రజాక్షేత్రంలో అది అది ప్రజల నిర్ణయం. అది మనం ఎలా చెప్పగలం?
ఇప్పుడు చూసుకుంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేనే సీఎం, రప్పా రప్పా నరికేయండి అని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. నిజంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యే అవకాశం ఉందా?
ఇప్పుడు ప్రజాక్షేత్రంలో గెలిచిందా ఉన్నప్పుడు పోటీ చేయడం అనేది జరుగుద్ది. గెలుపు ఉంటుంది, ఓటమి ఉంటుంది, అవమానం ఉంటుంది, అభినందన ఉంటుంది. అలా అని మనం ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో అనేది మనం చెప్పలేం బస్. అది మన చేతిలో లే, మనం అది మన అనాలిసిస్ ఎలా చెప్పగలం?
నువ్వు ఇప్పుడు చూసుకుంటే నిన్న కాక మొన్న నాలుగు రోజుల క్రితం పేర్ని నాని కూడా చీకట్లో రపా రపా చేసేయండి, నరికేయండి అని అంటున్నాడు. అసలు రపా రపా అంటే ఏంటి, నరికేయండి అంటే ఏంటి, అసలు వాళ్ళ వ్యాఖ్యలు ఏంటి అసలు?
వాళ్ళ వ్యాఖ్యలు అంటే ఇప్పుడు రీసెంట్గా ఒక సినిమా వచ్చింది బస్, పుష్ప సినిమా అని. ఆ పుష్ప సినిమాలో ఈ డైలాగు ఏదో ఉంది. ఈ పుష్ప సినిమా డైలాగ్ ఇది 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 కురుక్షేత్రం, ఇది ప్రజాక్షేత్రం, ఇది ప్రజాక్షేత్రంలో పరిపాలన చేయాలి, సినిమాలు కాదు కదా. సినిమా డైలాగులు ఇక్కడ పనిచేయవబ్బా, సినిమాల డైలాగులు.
ఇప్పుడు చూసుకుంటే ఆర్కే రోజా, మాజీ మంత్రి అయిన ఆర్కే రోజా కూడా అనుచితమైన వ్యాఖ్యలు చేస్తుంది. ఎమ్మెల్యేలు ఎవరో పని చేయట్లేదు, ఎమ్మెల్యేలు వేస్ట్ అని చెప్పి అనేక రకాలుగా వ్యాఖ్యలు చేస్తూ గతంలో ఆమె ఎందరినో తిట్టి ప్రెస్ మీట్లు పెట్టిన రోజులు ఉన్నాయి. దమ్ముంటే రెండ్రా నన్ను ఎవరు రేప్ చేస్తారో చూసుకోండి అని కూడా వ్యాఖ్యలు కూడా చేసింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం నన్ను తిడుతున్నారు, నన్ను ఏదో ఈ మాటలు అంటున్నారని చెప్పి ప్రెస్ మీట్లు పెడుతుంది. ఏమంటారు అసలు మీరు ఆర్కే రోజా పరంగా?
అదే బాస్ ఇందాక చెప్పాక బాస్ నేను, ఇప్పుడు ప్రజాక్షేత్రంలో గెలుపు ఉంటుంది, ఓటమి ఉంటుంది. ఆవిడ్ని గెలుపు గుర్రం మీదే ఉన్నంతకాలం ఉన్నట్టుగా ఉండదు కదా. ఇప్పుడు ఓటమిని కూడా ఆవిడ తీసుకోవాలి. అందుకని ఇప్పుడు ఆ ఓటమిని ఆవిడ తీసుకోలేకే ఇలా మాట్లాడుతున్నారని అనుకోవాలి. ఇది ప్రజలు ఇచ్చిన తీర్పు బస్ ఇది. అంటే ప్రజలందరూ కూడా గాలి మనుషులు అంటారా ఏంటి? ప్రజలే ఎన్నుకున్నారు కదా కావాలని చెప్పి, ప్రజలే ఓట్లేశారు కూటమికి. ఎవరో చెప్తే కాదు, ప్రజలు నచ్చి సూపర్ సిక్స్ నచ్చి ఆకర్షితులయ్యి ప్రజలు ఎన్నుకున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళ
ఇప్పుడు చూసుకుంటే కొడాలి నాని కూడా అనుచిత వ్యాఖ్యలు చేసేవాడు ఇదివరకు. ఇప్పుడు చూసుకుంటే అసలు ప్రెస్ ముందు కానీ బయట కానీ ఎక్కడా కనబడతలేదు. ఏమైపోయారు అంటారు కొడాలి నాని?
ఈ బూతుల సంస్కృతికి బాగా గతంలో ఐదు సంవత్సరాలు బాగా నడిచింది బస్సు ఇది. ఈ బూతుల సంస్కృతికి ఏంటంటే ఎప్పుడు అధికారం అనేది ఎల్లకాలం ఎవరికి కూడా శాశ్వతం కాదు. అధికారంలో ఉన్నంతకాలం బూతుల సంస్కృతితో నడిచారు. ఇప్పుడు ఏంటంటే అవి కప్పిపుచ్చుకోవడానికి కనిపించట్లేదని అనుకోలేక మరి.
ఇప్పుడు చూసుకుంటే మరి ఒకవేళ రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎం అయ్యే అవకాశం ఉందంటారా? ఈ సంవత్సరంన్నర పరిపాలన చూశారు. మరి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ప్రజల వద్దకు వస్తా అంటున్నాడు, నిజంగా ప్రజల వద్దకు జగన్మోహన్ రెడ్డి వస్తా అంటే ప్రజలు ఆహ్వానిస్తారంటారా?
అది అంటే <clears throat> చూడాలి మనం కూడా. అది రెండు వేల ఇరవై తొమ్మిది, అది ఇంకా మూడు సంవత్సరాలు ఉంది. ఇప్పుడు వరకు అయితే చంద్రబాబు నాయుడు గారు చాలా బాగా సూపర్ సిక్స్లో భాగంగా ప్రజలైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. రాబోయే మూడు సంవత్సరాలు కూడా పరిపాలన, ఆయన పరిపాలన చూసి ప్రజలు ఇదే వేలో ఉంటే ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఈయన ఆయన పరిపాలన బాగా చేస్తారు.
ఇప్పుడు చూసుకుంటానా అక్రమాస్తుల పరంగా కానీ లేదంటే లిక్కర్ స్కామ్ అనే కానీ అనేక రకాల కేసులు జగన్మోహన్ రెడ్డి మెడకి చుట్టుకుని ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డిని ఐదు సంవత్సరాలు అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా లేదంటారా?
చెప్తున్నా బస్సు, చట్టానికి అయితే ఎవరు వ్యతిరేకులు కాదు బస్సు. ఏదైనా ఆధారాలతో దొరికితే గతంలో జయలలితనే అరెస్ట్ చేశారు. చాలా పెద్ద మంది లీడర్సే అధికారంలో ఉన్నప్పుడే అరెస్ట్ చేశారు, పెద్ద పెద్ద లీడర్స్ని. అధికారం ఉంటే అధికారం గురించి కాదు కానీ తప్పులో చేసి దొరికితే మన ఐపీసీకి కానీ లా అండ్ ఆర్డర్కి కానీ ఎవరు చుట్టం కాదు. అది ఎవరైనా సరే, ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారైనా సరే.
ఓకే అన్న, ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది. ఎలా ఉంది కూటమి ప్రభుత్వ పరిపాలన?
పర్లా బాగానే ఉంది, చాలా బాగానే చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు సూపర్ సిక్స్ అమలు చేసేలో భాగంలో చాలా వరకు చేసుకొచ్చారు. రేపు ఆగస్టు పదిహేనో తారీఖు బస్సు కూడా ఉచిత బస్సు పెడుతున్నామని ఇవాళ చూసాం పేపర్లో.
ఇప్పుడు చూసుకుంటే అన్న, ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు పెట్టే ఉచిత బస్సు నిజంగా మహిళలకు ఉచిత బస్సు పెడితే బాగుంటుందా, లేదంటే ప్రజలకు వేరే ఏదైనా పథకం పెడితే బాగుంటుందా?
అంటే ఇప్పుడు ప్రజలు సూపర్ సిక్స్కి ఆకర్షితులై ఓటు వేశారు. ఆయన ఇచ్చి ముందు హామీ ఇచ్చారు, బస్సు సూపర్ సిక్స్ నేను ఉచిత బస్సు ఇస్తానని. అది ప్రజలకి కావాలని అది నచ్చి ప్రజలు ఓటేశారు. అందుకని మనం దాన్ని స్వాగతించాలి. అది ప్రజ నాయకుడి అది ఇచ్చిన మాట అది నిలబెట్టుకోవాలి కదా.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మద్యపాన నిషేధం చేస్తా, ఆడబిడ్డ తాలిబొట్టు తగ్గిపోకుండా జాగ్రత్త తీసుకుంటానన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత నాసిరకం మందును సప్లై చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడాడు. ఈరోజు అంతేకాకుండా లిక్కర్ స్కామ్లో కొన్ని వేల కోట్ల రూపాయలు దోచుకున్నారంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద అభియోగాలు మోపబడ్డా ఆల్రెడీ సిట్ విచారణ కూడా జరుగుతూ ఉంది. దీంట్లో కొన్ని కీలకమైన విషయాలను సేకరించారు. సో మిథున్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యాడు, ఎంపీగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యాడు. అయితే కొంతమంది నాయకులు కూడా అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ కాబోతున్నాడంటూ ప్రత్యేకంగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వేల కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందంటూ అంచనా. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కన్నా ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన లిక్కర్ స్కామ్ అతిపెద్ద స్కాము. ఒకసారి విజయసాయిరెడ్డి రెండు నెలల క్రితం ఒక ప్రెస్ మీట్లో ఏం చెప్పాడు? లిక్కర్ స్కామ్ జరగడం వాస్తవం, ఆంధ్ర రాష్ట్రంలో ఒక్కసారి కనుక లిక్కర్ స్కామ్ సంబంధించిన దందాన్ని కనుక వెలికి తీస్తే ఖచ్చితంగా తీగలాగితే డొంక కదిలినట్టు పెద్ద పెద్ద తలకలైనా బయటపడతాయి. అసలు ఈ రూపాయి డిజిటల్ మనీని తీసారు అక్కడ. ఈ మద్యం షాపులో ఎంతసేపు ఫోన్పేలు, గూగుల్ పేలు ఎలాంటివి తప్ప ఫోన్పేలు, గూగుల్ పేలు ఎలాంటివి మొత్తం తీసేసి హ్యాండ్ టు హ్యాండ్ క్యాష్, చేత్తో క్యాష్ ఇచ్చు మందుబాటులు పట్టు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి కేవలం డిజిటల్ మనీని మొత్తం తీసి హ్యాండ్ టు హ్యాండ్ క్యాష్ పెట్టాడు. అయితే వాళ్ళు ఎన్ని రకాలుగా చేశారంటే కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీలు ఎప్పుడు కూడా తప్పును కవర్ చేసుకుంటాం కోసం ప్రభుత్వం మద్యం అమ్మితే ఎక్కడైనా స్కాములు జరుగుతాయా, ప్రైవేట్ వ్యక్తులు ఉంటాయి కదా స్కాములు జరిగేదని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం అయితే మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు, కొంతమంది నాయకులను అరెస్ట్ చేశారు, విచారణ చేపట్టారు, ఎంక్వైరీలు జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ అనేది జరగడం వాస్తవం. దీని వెనక ఎంత పెద్ద నాయకులు ఉన్నా సరే, ఎలాంటి వాళ్ళు ఉన్నా సరే ఎట్టి పరిస్థితులు ఉపేక్షించరు. ఎందుకంటే విదేశాలకు ఇక్కడ ఉన్నట్టు మనీని ఎక్స్పోర్ట్ చేశారని చెప్పి పక్కా ఆధారాలు ఉన్నాయి. సో దీని మీద దర్యాప్తులు కూడా జరుగుతుంది. ఖచ్చితంగా జగన్మోహన్ అరెస్ట్ చేసే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి.